Friends, welcome to my channel. ఈరోజు నేను కాజు పన్నీర్ మసాలా కర్రీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఇలా ట్రై చేయండి. ఫస్ట్ ఆనియన్స్, టమాటా చూడండి ఇలా ఫస్ట్ ఫ్రై చేసుకోవాలండి రెడ్గా అయ్యేటట్లు. ఇందులో వచ్చి చూడండి ఏమేస్తున్నానో, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, అల్లం వేసుకోవాలండి. వేసుకొని బాగా రెడ్గా అయ్యేటట్లు ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ బాగా రెడ్గా అయ్యాక దీన్ని మసాలా పట్టాలి. చూడండి మిక్సీ పడితే చాలా బాగుంటుందండి టేస్ట్. పచ్చిగా వేసుకుంటే టేస్ట్ రాదండి. ఇలా మిక్సీ పడితే దానికి టేస్ట్ బాగా వస్తుందండి మసాలాకి. చూడండి చాలా తక్కువ మసాలాతో చేస్తున్నానండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కాజు అయితే ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే నేను ఫస్ట్ ఫ్రై చేసుకున్న కాజు అండి ఇవి. కాజు కొన్ని వేసుకుంటున్నాను. వేసుకుని దీన్ని మొత్తం మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి పన్నీర్ నేనే తయారు చేసుకున్నాను ఇంట్లో. చూడండి ఇలా పీసెస్ వచ్చాయి పన్నీర్. ఫస్ట్ దీన్ని ఆయిల్లో ఫ్రై చేయాలండి. చేస్తే టేస్ట్ బాగుంటుంది. పచ్చిగా చేస్తే టేస్ట్ వేరే ఉంటుంది, ఇలా చేస్తే వేరే టేస్ట్ వస్తుందండి. నేను అందుకోసమని ఇలా ఫస్ట్ ఫ్రై చేసుకుంటున్నాను. మొత్తం పన్నీరు ఫ్రై చేశాక చూడండి చాలా టేస్టీగా ఉంటుందండి. రెడ్గా అయ్యేటట్లు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కావాలంటే మనకి ఇష్టమైతే పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే నార్మల్గా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ తాలింపు ఎలా పెట్టుకోవాలండి. కావాల్సిన ఐటమ్స్ చూడండి, కాజు, ఇంకా బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి. చూడండి మసాలాలన్నీ వేసుకుంటున్నాం. అందులో టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా పన్నీర్ మొత్తం ఇలా ఫ్రై అవ్వాలి. అయ్యాక ఒక కప్పులో వేసుకోవాలండి. వేసుకొని ఒక ఫ్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. వేసుకున్నాక చూడండి ఇప్పుడు నేను చూపించే పోపు అంతా అందులో వేయాలండి. చూడండి వేసి బిర్యానీ ఆకు వేయాలి, పచ్చిమిర్చి వేయాలి. అన్నీ ఆయిల్లో వేసుకున్నాక కొంచెం ఫ్రై అయ్యాక చూడండి మనం ఫస్ట్ పేస్ట్ చేసుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్నాము, ఆ పేస్ట్ అంతా అందులో వేయాలండి. వేసి రెడ్గా అయ్యేటట్లు చెయ్యాలి. రెడ్గా అయితే మంచి స్మెల్ వస్తుంది. ఇవి ఉల్లిపాయ, టమాటా అనేవి నార్మల్గా కూడా పచ్చిగా చేసుకొని మిక్సీ పట్టొచ్చు, కానీ టేస్ట్ బాగుండదండి. ఇలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా సరిపోయినంత ఉప్పు, కారం, పసుపు వేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంత నచ్చితే అంత కారం వేసుకోవాలి. ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, నేనైతే కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం వేసుకొని చూడండి ఇలా బాగా ఇదంతా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యాక ఇప్పుడు కొంచెం వాటర్ వేయాలి. వాటర్ వేసుకుంటే అప్పుడు మన గ్రేవీ ఎంత కావాలంటే అంతవరకు దానిలో వాటర్ యాడ్ చేయాలి. చూడండి మొత్తము రెడ్గా ఫ్రై అయ్యింది. రెడ్గా ఫ్రై అయ్యాక అందులో కాజు వేస్తున్నానండి. కాజు ఫస్ట్ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాను, లేకపోతే ఇప్పుడే చేసినట్లయితే ఆయిల్లో ఫ్రై చేసుకోండి. చేసుకొని మొత్తం కలుపుకోండి. ఇలా చూడండి ఇలా కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఎంత గ్రేవీ కావాలనుకుంటే అంత వాటర్ యాడ్ చేయాలండి. మనకు సరిపోయినంత నేనైతే కొంచెం యాడ్ చేశాను వాటర్. చూడండి పన్నీరు వేసాక కొంచెం సేపు ఉడకాలి కదా, దానికి సరిపోయినట్లు వాటర్ వేసుకోవాలండి. చూడండి ఇప్పుడు మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా పన్నీరు, అదంతా అందులో వేసాను. చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే అరకిలో పన్నీర్ తీసుకున్నానండి. మీకు ఎంత జ్యూస్ కావాలంటే అంత గ్రేవీ పెట్టుకోండి. చూడండి నేనైతే కొంచెం పెట్టాను.
చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా చేయండి. మసాలా కూడా ఘాటు ఎక్కువగా ఉండదు, తక్కువ మసాలాలు వేసుకున్నాను. ఇంకా కస్తూరి మేతి కొంచెం వేసుకున్నానండి. కొత్తిమీర కూడా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా పన్నీర్ మసాలా, గరం మసాలా వేసుకున్నాను. వేసుకుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. తక్కువ మసాలాలతో చూడండి, చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చాలా సింపుల్గా టేస్టీగా ఇలా ట్రై చేసుకో.